శుభోదయము. పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక పాపము. నిన్నటి రోజు నా మదిని నిష్ఠుర భావ విపంచి దీర్ఘమౌ సన్నని ఈసడింపు పరిచారిక సేవకు మారుమాటలన్ తిన్నగ నిందవైచినది తీరిక వేళను చక్కబెట్టుచో బన్నము చేయుటే దురిత వ్యాపకమై మది తల్లడిల్లుగా. మిత్రులారా, ఈ పద్యభావం మన ఇంటిలో పనిచేసే పరిచారికలు, సేవకులు లేక పని మనుషులు ఉంటారు. వారి గురించి ఒక చిన్న చమత్కారమైనటువంటి భావనతో రాయబడింది. దీనికి అర్థం చెప్తున్నాను. నిన్నటి రోజు నా మదిని, నిన్న నా మనసులో ఒక కఠినమైనటువంటి ఆలోచన, భావ విపంచది. ఆ విపంచి అంటే వీణియ, వీణ. ఆ భావాన్ని, కఠినమైన భావాన్ని ఆ వీణియ సన్నని ఈసడింపు, చిన్న ఈసడింపు అంటే ఒక తృణీకారమైనటువంటి మాట. పరిచారిక సేవకు మారుమాటలను. మనం పరిచారికను అడుగుతాం, ఏది ఇక్కడ సరిగా చేయలేదు అది ఏదో ఒకటి అడుగుతాం కదా, దానికి సమాధానం చెప్తుందిగా. ఆ సమాధానము మారు మాట అంటే సమాధానం. అది నచ్చక తిన్నగా నింద వైచి ఆ దీర్ఘమైనటువంటి ఈసడింపు ఆ పని మనిషి మీద ఒక నింద వేసింది. అది అంటే మనమే వేశాము, నేనే వేశాను, కానీ దీర్ఘభావ విపంచి సన్నని ఈసడింపు పరిచారిక మీద వేసింది అని చెప్పి ఒక ప్రయోగాత్మకమైన మాట వాడవలసి వచ్చింది. తిన్నగా నింద వైచినది, కానీ తీరిక వేళను, పని భారం తగ్గిపోయి సాధారణంగా ఉన్నప్పుడు, తీరికగా ఉన్నప్పుడు ఆలోచిస్తున్నా, ఏమిటిది, ఎందుకు జరిగింది, ఆ అమ్మాయి తప్పు చేసిందా అనుకున్నాం. చక్కబెట్టుచో ఆ విషయాన్ని ఒక్కసారి మళ్ళీ పరిశీలన, పునఃపరిశీలన చేసుకుంటే బర్ణము చేయుటే దురిత వ్యాపకమై తప్పు చేసి అవమానపరిచి ఈ విధంగా చెయ్యడమే ఒక పాపమేమో అనిపించి నాకు మది తల్లడిల్లుతున్నది. చిన్న విషయం, కానీ ఇందులో అంతరార్థం మనం తరఫున పనిచేసేవాళ్ళు చిన్న తప్పు చేసినా కానీ తొందరపడి మనం వాళ్ళని ఈసడింపు చేసుకోవడం, వాళ్ళని తక్కువ పరిచి మాట్లాడడం, ఇలాంటి విషయాలు పనికిరావని చెప్తూ ఒక చిన్న పద్యంలో ఈ విషయం చెప్పడం చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈ పద్యం చదివి మీ మనోభావాన్ని తెలియపరుస్తారని నాకు ఈ వీడియోలోనే తగిన విధంగా మీ భావాన్ని, మీ ఆలోచనని నాకు పొందుపరుస్తారని ఆలోచిస్తూ మీకు ఈ విషయం, ఈ పద్యం ఈరోజు సమర్పిస్తున్న సంతోషపడుతూ నమస్కారం చెబుతున్నాను. నమస్తే, సెలవు.